ప్రార్థన. కీర్తనలు 86:11. అత్యున్నత సింహాసనాసీనుడా నా దేవ, నేటి ఉదయంన సజీవుడనై నీ వైపు కనులెత్తే భాగ్యము ప్రసాదించిన యెహోవా, నీకే స్తోత్రములు, మహిమ కలుగునుగాక. ప్రభువా, పొలం అననీయ సప్పీరాలది అమ్మలా వద్దా అనేది వాళ్ళ ఇష్టం. ఎవరూ వారిని అమ్మమ్మ లేదా ఇమ్మని బలవంతం పెట్టలేదు. వాళ్ళు కొంత దాచుకున్నాము అని నిజం చెప్పి ఉంటే తప్పు కాదు. కానీ అననీయ సప్పీరా ఇంతకే అమ్మాము అని అబద్ధం చెప్పి మరణపాత్రులయ్యారు. ప్రభువా, యెరికో నాశనం చేసినప్పుడు కొంచెమే కదా అని తీసుకొని దాచిన ఆకాను మరణపాత్రుడయ్యాడు. తండ్రి, నేను కూడా అబద్ధమాడి లేదా కొంచెమే కదా అని పాపం చేసి మరణపాత్రుడుగా శాపగ్రస్తుడుగా కాకుండా సత్యమును బట్టి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము. నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగచేయమని సత్యమై ఉన్న యేసయ్య దివ్యనామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.